హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా అబ్బాయి హాస్టల్ దగ్గరకు వచ్చామండి. మేము మా అబ్బాయి హాస్టల్ దగ్గరకు వచ్చాము. ఈరోజు రాఖీ పండుగ ప్లస్ మా అబ్బాయి పుట్టినరోజు అండి. హాస్టల్ చుట్టూ వాతావరణం, పొలాలు చాలా బాగుంటుందండి అక్కడ. కాకపోతే చాలా లోపలికి ఉంటుంది అన్నా కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి అక్కడ. టెన్త్ క్లాస్ అవడం వల్ల లేట్గా వదిలేస్తున్నారండి ఇప్పుడు. మేమైతే అక్కడికి వెళ్ళాక కేక్ ప్లానింగ్ చేసుకున్నామండి. దాన్ని కూడా సింపుల్గానే చేసుకున్నాము. కేక్ అయితే అక్కడ పెట్టామండి. తీసుకొచ్చి అన్నీ రెడీ చేసి మా అబ్బాయిని తీసుకొచ్చి కేక్ అయితే కట్ చేయడానికి రెడీ అయ్యాడండి. కేక్ కట్ చేసే టైంలో మా చెల్లెళ్ళ మీద అడుగుతుంటే ఇట్రా ఇట్రా అని పిలుస్తుంటే రాలేదండి. కేక్ కట్ చేస్తున్నాడు అన్నయ్య అంటే కేక్ అయితే స్టార్ట్ అయిపోయింది, కట్ చేశారు. వాళ్ళు స్ప్రే కొడుతున్నారండి. ఒకసారి కొట్టారు స్ప్రే, అది అయిపోయింది. మళ్ళీ రెండోసారి బా ఫుల్గా కొట్టేశారండి. నాకైతే బాగా కొట్టేశారు. నాకు కూడా మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి కేక్ అన్న కేక్లో పడుతుందన్న కూడా వినకుండా కొడుతూనే ఉన్నాడండి దాన్ని. ఈరోజు కేక్ అయితే కట్ చేసాము. కట్ చేసిన తర్వాత మీకు ఒక విషయం చెప్పాలండి. అక్కడ నేను బ్లాకు, మా అమ్మాయి బ్లాకు, మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి కూడా బ్లాకేనండి. ముగ్గురు బ్లాకే, సేమ్ పించ్ చూడండి. కేక్ అయితే కట్ చేయడం అయిపోయిందండి. కేక్లో కూడా కొడుతున్నాడండి తీసుకొచ్చి అబ్బాయి. కేక్ అయితే పెడుతున్నామండి మేము. మా నేను పెడుతుంటే మా అమ్మాయి ఫోటో తీస్తుందండి కేకు. మళ్ళీ వాడు ఇంకా కొట్టే పనిలే ఉన్నాయి ఉన్నాడు. వాళ్ళ అమ్మ అరుస్తున్నా కూడా ఆగట్లేదండి. ఇప్పుడు మా అమ్మాయి అయితే కేక్ పెట్టేస్తుందండి. వాడైతే ఆశీర్వదిస్తున్నాడు తల మీద చేయి పెట్టి, ఈ అక్షంతలైనా తీసుకొచ్చి అవే ఇవైనా చేస్తున్నాడు. ఇంకా కేక్ కట్ చేయడం అయితే అయిపోయింది. మా చెల్లి కూడా పెట్టడం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఫోటోల కార్యక్రమం పెట్టిందండి. మళ్ళీ ఇప్పుడు ఫోటోలు దిగుతున్నారు. ఫోటోలు దిగడం అయిపోయినాక ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇంకా ఫోటోలు దిగడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ రాఖీ కట్ చేయడం ఉంట రాఖీ కట్టడం ఉంటుందండి. ఇంకా మా చెల్లెళ్ళ అమ్మాయి కూడా కేక్ పెడుతుంది. ఇందా నుంచి పిలుస్తుంటే రాండి రాండి అంటే ఆహా లేదు మేము పెట్టం పెట్టం అంటూ మేము ఇంకా చేస్తున్నారండి. ఇప్పుడు మా అమ్మాయి అయితే రాఖీ కడుతుందండి. ఇప్పుడు మా అబ్బాయికి రాఖీ కట్టడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. రాఖీ కడుతుంది ఇప్పుడు. రాఖీ కట్టడం అయిపోయిందండి మా అమ్మాయి. ఇంకా ఇంకా ఇద్దరు ఉన్నారండి కట్టాల్సిన వాళ్ళు. మా చెల్లెళ్ళ అమ్మాయి మా అబ్బాయికి కట్టాలి. మా చెల్లెళ్ళ అబ్బాయికి మా అమ్మాయి మా చెల్లెళ్ళ అమ్మాయి ఇద్దరు కట్టాలండి రాఖీ. ఇప్పుడు రాఖీ కట్టడం అయిపోయి కేక్ నోట్లో పెట్టిందండి ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ మా చెల్లె వాళ్ళ అమ్మాయి వచ్చి కట్టాలండి మా అబ్బాయికి రాఖీ. అమ్మాయిని పిలుస్తుంటే చాక్లెట్లు తింటారా అని అందండి. ఇప్పుడు వచ్చేసింది. ఇంకా అయితే రాఖీ కట్టేస్తుందండి. ఇప్పుడు రాఖీ కట్టినందుకు నాకేం పెద్ద అంటే మా మమ్మీ మొన్నే డ్రెస్ కొనిచ్చానమ్మ మీ అమ్మకి తీసుకురమ్మంటే వేరే తీసుకొచ్చింది. అది ఇంటి దగ్గర ఉందని. కాదు నాకు రాఖీ కట్టినందుకు నువ్వు ఇవ్వాల్సిందే ఇంక వాళ్ళమ్మ చెప్పింది. ఇంటి దగ్గర ఉంది అది, రేపు హాలిడేస్కి వచ్చినప్పుడు వేసుకుంది కానీ అని చెప్పింది. కట్టడం అయితే అయిపోయింది. వాళ్ళ అన్నయ్య కడుతుందండి ఇప్పుడు మా చెల్లెళ్ళ అమ్మాయి రాఖీ. ఇంకా రాఖీ కట్టడం అయిపోయినాక రాఖీ ఇంకా రాఖీ అయితే కడుతుంది అమ్మాయి. ఇవాళ మేము హాస్టల్కి వెళ్ళగానే నేను ఇంటికి వచ్చేస్తాను ఉండనని ఏడుస్తుందండి. ఫీజు కట్టాం కదా అది తీసుకొని రా, ఇంక ఇంటి దగ్గర నుంచి వెళ్దు కానండి, ఇంకెందుకులే స్కూల్కి, స్కూల్ కూడా మానేద్దు కానీ కాదు నేను ఇంటికి వస్తాను ఏడుస్తుందండి. ఇంకా అదంతా అయిపోయినాక రాఖీ కట్టడానికి కూడా రానంటే మేమే బతిమలాడి తీసుకొచ్చి రాఖీ కట్టించామండి. ఇంకా వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ కడుతుంది. రాఖీ కట్టిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది, నేను ఉండను ఉండను. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఏడ్చిందండి వాళ్ళ బాగా, నేను ఉండనంటే ఉండను. కానీ మా పిల్లలతో పోల్చుకుంటే మా చెల్లెళ్ళ అమ్మాయి చాలా బెటర్ అండి. మా పిల్లలు జాయిన్ అయిన తెల్లారే ఇంటికి వచ్చారు. ఆ అమ్మాయి జాయిన్ అయిన తర్వాత హోమ్ సిక్కే ఇంటికి వచ్చిందండి. హోమ్ సిక్ ఇంటికి వచ్చి కూడా మళ్ళీ పోనని ఏడవకుండా మళ్ళీ వెళ్ళిందండి. రాఖీ అయితే కట్టడం అయిపోయిందండి. అమ్మాయి టైట్గా వేయలేదని ముళ్ళు మా చె మా చెల్లె వేస్తుందండి. అది లూజ్ లూజ్గా కట్టింది, ఇంటికి తీసుకెళ్ళట్లేదన్న దానికి రాఖీ కట్టడానికి కూడా మనస్ఫూర్తిగా కట్టకుండా వదిలేసిందండి. అటు ఒక ముడి వేసి ఇంకా మా అమ్మాయి కట్టేసింది. ఇంక ఇది రాఖీ అయితే అయిపోయిందండి కట్టడం. వీళ్ళ వరకు మా పిల్లల వాళ్ళకి రాఖీ కట్టడం అయిపోతే అయిపోయింది. ఇంకా వాళ్ళిద్దరూ ఫోటోలు దిగుతున్నారండి ఇప్పుడు. అది అయిపోయినాక మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఒక అబ్బాయి ఉంటాడండి. వాళ్ళ అక్క గుంటూరులో ఉంటుంది. ఆ అమ్మాయి రాలేదని ఆ అబ్బాయి బాధపడుతుంటే మా చెల్లి నేను కడతానులే అని తీసుకొచ్చిందండి ఇక్కడికి హాస్టల్కి. వాళ్ళిద్దరు బండి వేసుకొని వచ్చారు, మేము బస్కి వెళ్ళాము. ఇంకా సర్లే కట్టడానికి నన్ను రాఖీ తీసుకురమ్మందండి. సర్లే నేను రాఖీ తీసుకెళ్ళాను. ఇంకా అయితే అయిపోయింది. రాఖీ కట్టడం అయిపోయినాక వాళ్ళు రాఖీలు పట్టుకొని ఫోటోలు అయితే దిగుతున్నారు ఇప్పుడు. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అబ్బాయి ఫోటో దిగడానికి రమ్మన్నా కూడా రావట్లేదండి. అందుకని వాళ్ళ అమ్మ గదింటే ఇప్పుడు వచ్చి రాఖీలు పట్టుకొని ఇంక ఫోటోలు అయితే దిగటం అయిపోయి దిగడం అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మా చెల్లెళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అబ్బాయికి రాఖీ కడుతుందండి. అబ్బాయి చాలా ఫీల్ అవుతున్నాడండి, మా అక్క రాలేదే అని. మా చెల్లి నేను కడతానులేరా అని తీసుకొని వచ్చిందండి. ఇప్పుడు తీసుకొని వచ్చింది. రాఖీ కట్టడం అయితే అయిపోయింది. రాఖీ కట్టడం అయిపోయినాక అబ్బాయి చాలా ఫీల్ అయ్యాడండి, వాళ్ళ సొంత అక్క కట్టినట్టుగా ఫీల్ అయ్యాడు. నా వీడియోలో కనుక మిస్టేక్స్ ఉంటే నా కామెంట్స్ రూపంలో చెప్పండి, కామెంట్స్ రూపంలో చెప్పండి. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా కష్టంగా ఉందండి. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అలవాటు లేదు. సాంగ్స్ అయితే ఏదో పాడుతున్నాను కాబట్టి అది ఎడిట్ చేసుకోవడం, ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకు చాలా కష్టంగా అయిపో ఉంటుందండి. అందువలన ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. నా వీడియోస్ చూసి నాకు లైక్లు ఇచ్చిన వాళ్ళకి, కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ధన్యవాదాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రాఖీ అయితే కట్టడం అయిపోయిందండి. రాఖీ కట్టడం అయిపోయినాక అబ్బాయి చేతికి కట్టిన రాఖీ మా అమ్మాయి ఫోటో తీయమంటే ఫోటో తీస్తుందండి. ఇంకా.